Repe guruvaram, అలానే పుష్య పౌర్ణమి కూడా. రేపు గురువారము పుష్య పౌర్ణమి. కేవలం ఒకే ఒక గ్లాసు pasupu nititho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. రాత్రికి రాత్రే మీ దశ అనేది తిరిగిపోతుంది. అంతేకాదు, మీకు ఉన్న చెడు, అలానే మీ చుట్టూ ఉండే చెడు గాలి, మీకు పట్టిన దృష్టి దోషంతో పాటు మీ ఇంటికి తగిలిన దృష్టి దోషం కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలిగి తీరుతుంది. రేపు అత్యంత పవిత్రమైనటువంటి గురుపుష్య యోగంతో పౌర్ణమి కలిసి వస్తుంది. గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన దానినే గురుపుష్య యోగం అంటాము. ఈ యోగం రోజుల్లో బంగారం కొంటే అంతకంతా పెరుగుతుంది అని, బంగారం కొంటూనే ఉంటాము అని పండితులు వివరిస్తున్నారు. అలాంటి పరమ పవిత్రమైనటువంటి రోజుతో మనకు పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఈ పుష్య పౌర్ణమి రోజున ఎవరైనా సరే కేవలం ఒకే ఒక్క గ్లాసు pasupu నీరు. ఇక మన అందరికీ తెలిసినదే pasupu ఎంతటి శక్తివంతమైనటువంటిది అని. pasupu లేనిదే ఏ శుభకార్యము జరపము. అంతేకాదు, pasupu అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. pasupu అనేది ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. pasupu అనేది ఒక అందమైనటువంటి కలరుతో కలిసి ఉండడమే కాదు, ఈ అందమైన కలర్తో పాటు ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి, ఆధ్యాత్మిక గుణాలు కూడా ఉన్నాయి. pasupu అనేది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది, ఆర్థికంగా వచ్చే కష్టాల నుండి బయటికి తీసుకువస్తుంది. pasupu అనేది ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. pasupu స్త్రీలలో అందాన్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది. pasupu అనేది మన యొక్క అంటే మన చుట్టూ ఉండే చెడు శక్తులను తొలగించడమే కాదు, మన పనుల్లో ఉండే ఆటంకాలను కూడా తొలగిస్తుంది. అయితే వివాహాది శుభకార్యాలలో pasupu దంచడం కానీ లేదా పసుపుతో స్నానం చేయించడం కానీ చేస్తూ ఉంటారు. pasupu స్నానాన్నే మంగళ స్నానం అంటూ ఉంటారు. మంగళకరం అంటే తెలిసిందే కదా, శుభప్రదం అని అర్థం. మరి పసుపుతో చేయించిన స్నానాన్ని మంగళ స్నానం అంటారు. ప్రతి పనిలో కూడా మీకు ఉండే అమంగళాలు అన్నీ తొలగిపోయి మంగళకరంగా ప్రతి పని నెరవేరాలి అని, అదేవిధంగా పెళ్లిలో మీకు ఎలాంటి దోషాలు జాతకాలు లేకు అంటే జాతక దోషాలు లేకుండా మీ పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా శుభకరంగా జరగాలి అని ప్రతి ఒక్కరికి కూడా పసుపుతో స్నానం చేయిస్తూ ఉంటారు. అదేవిధంగా పసుపుని శరీరానికి రాసి స్నానం చేయిస్తూ ఉంటారు. అంతేకాదు, pasupu అనేది ప్రతి సుమంగళి స్త్రీ కూడా ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యిలో కలిపి శరీరానికి పసుపుని రాసుకొని స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని గనుక స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అత్యంత సులువుగా లభిస్తుంది.
అంతేకాదు పసుపు ఎన్నో రకాల మీకు ఉండే రోగాలు ఏదైతే మనకు శరీరంలో ఖచ్చితంగా చాలామందికి రోగ నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇలా రోగ నిరోధక శక్తి తక్కువ తక్కువగా ఉన్నవారికి ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు, జబ్బులు వస్తూనే ఉంటాయి. అంతేకాదు శరీరంలో ఎప్పుడూ కూడా రోగ నిరోధక శక్తి పుష్కలంగా ఉండాలి అంటే పసుపుని కనీసం వారానికి ఒకసారైనా సరే తాగాలి. ఇలా తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియాలు తొలగిపోతాయి, శరీరంపై ఉన్న మచ్చలు మొటిమలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు శరీరం అనేది అందంగా నిగారిస్తూ ఉంటుంది, ముఖంపై ఒక మంచి కళ కాంతి కూడా వస్తుంది. ఎందుకంటే పసుపు అనేది మన సౌందర్యాన్ని పెంచుతుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పసుపుని మనం ముఖానికి రాసుకోవడం వల్ల ముఖంపై ఉన్న డస్ట్ కూడా క్లీన్ అయిపోతుంది. ముఖంలో ఉండే చిన్న చిన్న పింపుల్స్ ఏవైతే ఉన్నవో అవి కూడా తొలగిపోతాయి. ఎందుకంటే పింపుల్స్ రావడానికి చిన్న చిన్న బ్యాక్టీరియానే కారణం. అలాంటి చెడు బ్యాక్టీరియాను కూడా ఈ పసుపు తొలగిస్తుంది. ఇక పౌర్ణమి రోజుల్లో పసుపుతో చేసే పరిహారం వల్ల ఖచ్చితంగా ఇంట్లో ఉన్న చెడు మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. పౌర్ణమి అంటేనే ఇంట్లో ఉన్న చెడును తొలగించుకొని మనము లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి అనుకూలమైనటువంటి రోజు. అలాంటి పుష్య పౌర్ణమి అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ పుష్య పౌర్ణమి అంటే శని భగవానునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ఈ పుష్య పౌర్ణమి రోజున ఎవరైతే శనీశ్వరుని ఆలయానికి కానీ లేదా నవగ్రహాలు ఉన్న ఆలయానికి కానీ వెళ్ళి నవగ్రహాలకి నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం, అదేవిధంగా నువ్వుల నూనెను సమర్పించాలి. అలానే నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు ఎవరైతే శని భగవానునికి ఇష్టమైనటువంటి నీలిరంగు పుష్పాలు, అవి శంకు పుష్పాలు అయినా నీలి రంగులో ఉండే ఏవైనా పుష్పాలైనా సరే సమర్పించాలి. ఇలా రేపు పుష్య పౌర్ణమి రోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారికి జాతకంలో ఏదైతే శని దోషాలు ఉన్నాయో అవి మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయో, ఏ పనిలో అయినా సరే ఆటంకాలు కలిగిస్తూ ఉన్నాయో, అప్పుల సమస్య మీకు వెంటాడుతూ ఉందో, ఇక డబ్బు పరమైనటువంటి సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, విద్యా ఉద్యోగ వ్యాపార రంగంలో ఏ సమస్యలైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. ఈ రోజుల్లో ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా చాలా అవసరం. మరి డబ్బు సంపాదించాలి అంటే శనీశ్వరుడు కూడా మనల్ని చల్లగా దీవించాలి. అంటే శనీశ్వరుడుకు అందరికీ ఒకే రకమైనటువంటి న్యాయం చేస్తారు. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు, శని భగవానుడు మాకే ఎందుకు ఇలా చేశారు, మమ్మల్ని ఎందుకు శిక్షించారు అంటారు. అదేవిధంగా శనీశ్వరుడు అనగానే భయపడుతూ ఉంటారు. కాకపోతే శనీశ్వరుడు అందరి పట్ల సమాన న్యాయాన్ని చెప్తూ ఉంటారు.
అదేవిధంగా ఎవరైతే పెద్దలను గౌరవిస్తారో, ఎవరైతే మూగజీవులకి ఆహారాన్ని పెడతారో, ఎవరైతే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో పితృదేవతలను తలచుకుంటారో, శని భగవానునికి నువ్వుల నూనె కానీ నల్ల నువ్వులు కానీ సమర్పిస్తారో అలాంటి వారికి ఎలాంటి దోషాలు కష్టాలు అనేవి ఉండవు. కాకికి రేపు గాని ఏదైనా ఆహారాన్ని పెడితే మీకు జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. కాకి శనీశ్వరుని వాహనం కాబట్టి కాకికి ఏదైనా సరే, లేదంటే మీ పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి వాటిని కలిపి ఏదైనా ఒక ప్లాస్టిక్ పే ఉంటుంది కదా మనకు విస్తరి ఆకు, ఆ ఆకులో అన్నాన్ని కలిపి పెట్టి ఒక గ్లాసు నీరుని కూడా పెట్టి కాకికి సమర్పించండి. ఇలా అన్నం మరియు నీటిని పెట్టాక శం శనర్చనాయ నమః అనే ఒక మంత్రాన్ని మూడు సార్లు చెప్పండి. మనసులో మూడు సార్లు ఆ మంత్రాన్ని చెబితే చాలు, ఇక మీకు ఉండే సకల దరిద్రాలు జన్మజన్మాల పాపాలు తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోయి శని భగవానుని యొక్క ఆశీస్సులతో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి రేపు పుష్య పూర్ణిమ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా జాతకంలో దోషాలు తొలగిపోయి శని భగవానుని ఆశీస్సులతో బాగా సంపాదించాలి అంటే ఖచ్చితంగా ఇలా చేయండి. అదేవిధంగా చాలా మందికి చీటికి మాటికి ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది. అంతేకాదు ఈ గొడవలు ఎటు తిప్పి చూసినా డబ్బు పరమైనటువంటివే ఉంటాయి. కాబట్టి మరి శని భగవానుని యొక్క ఆశీస్సులే ఉంటే మన ఇంట్లో గొడవలు ఉండవు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో పాటు అనుకున్నది అనుకున్న సమయంలో మనం పూర్తి చేస్తాము. డబ్బు అనేది కలిసి వస్తూ ఉంటుంది. ఇక వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఇక అంతేకాదు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. ఇక పౌర్ణమి రోజుల్లో గనక ఎవరికైనా ఒక్క రూపాయి దానం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఇక అదేవిధంగా మరి పసుపు నీటితో రేపు గురువారం రోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. గురుపుష్య యోగం అలానే గురు పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మనం ఏం చేయాలి పసుపు నీటితో అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా గురువారం పసుపుతో చేసే పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది. ఆ శక్తి అనేది మన ఇంట్లోకి దైవశక్తి రావడానికి ఉపయోగపడుతుంది. గురువారం రోజు విష్ణుమూర్తిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. రేపు గురువారము పుష్యమి పౌర్ణమి కాబట్టి ఈ పుష్య పౌర్ణమి రోజున రాగి ఆకుపైన ఒక దీపాన్ని వెలిగించినా ఎంతో పుణ్యం కలుగుతుంది. అయితే పసుపు నీటితో ఏం చెయ్యాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో మీరు ఒక గుప్పెడు పసుపుని కలపండి. ఆ వాటర్ అనేవి మొత్తం పచ్చగా మారిపోవాలి. అలా బాగా కలిపేసి ఆ నీటిని తులసి దళాలు ఉంటాయి కదా, ఆ తులసి ఆకులు కానీ లేదంటే మామిడి ఆకులను కానీ తీసుకొని మీ ఇంట్లో గోడలపైన చల్లండి. ఇలా ఎందుకు చల్లాలి అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఇంట్లో ఉన్న చెడు శక్తులు జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి. అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఇంట్లో ఎలాంటి చెడు శక్తులు లేనప్పుడు మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి మన ఇంట్లో నుండి ముందు చెడుని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా రేపు guruvaram పౌర్ణమి రోజున pasupu nititho ఇల్లంతా చల్లాలి. ఈ pasupu నీటిని ఇంట్లో చల్లడం వల్ల చెడు క్రిములు తొలగిపోవటమే కాదు, ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇక మన ఆరోగ్యానికి హాని కలిగించే చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా పసుపు పవిత్రమైనటువంటిది కాబట్టి పసుపు చల్లిన ప్రతి చోటు కూడా చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది, అంటే దైవశక్తితో కూడి ఉంటుంది. అదేవిధంగా మరొక గ్లాసు గాజు గ్లాసునే తీసుకోండి, స్టీల్ వంటివి తీసుకోవద్దు. మరొక గాజు గ్లాసుని తీసుకొని అందులో మళ్ళీ గుప్పెడు పసుపుని కలిపి పచ్చగా చేయాలి. ఆ నీరు మొత్తం పసుపు రంగులోకి మారిపోవాలి. ఆ తర్వాత అందులో ఒక ఎర్రని పుష్పాన్ని, ఇంకొక పసుపు రంగు పుష్పాన్ని వేసి ఆ గాజు గ్లాసుని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఈశాన్యం దిక్కు అనేది దైవస్థానం, లక్ష్మీ కుబేర స్థానం. కాబట్టి ఆ దిక్కున గాని పసుపు నీళ్లు ఎరుపు రంగు పసుపు రంగు పుష్పాలు వేసి పెడతారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అతి త్వరగా వచ్చి తీరుతుంది. రేపు పుష్య పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటిది. మీ ఇంట్లో బంగారానికి డబ్బుకి లోటు అనేది ఉండదు. బంగారం కూడా మీరు కొనాలి అని కొనలేకపోతూ ఉన్నారో అలాంటి వారి కోరిక కూడా నెరవేరుతుంది. బంగారం కూడా మీరు ఖచ్చితంగా కొంటారు. మీ యొక్క సమస్యలు, మీ చుట్టూ ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. అలక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి, ఇక జ్యేష్ఠాదేవి, అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక మీకు సౌభాగ్యం, సంపద ఖచ్చితంగా కలుగుతాయి. మీ యొక్క దశ అనేది రాత్రికి రాత్రే తిరిగిపోతుంది. ఎందుకంటే మనం పసుపు నీటితో చేసే పరిహారం అనేది చాలా పాజిటివిటీని ఇస్తుంది, జాతక దోషాలను చాలా సులువుగా తొలగిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు పుష్య పౌర్ణమి guruvaram రోజు ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.